ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆత్మీయ జీవిత ప్రారంభ దశలో చాలా అందుబాటులో ఉన్నట్టుంటాడు దేవుడు. ఎంతమందికి ఉంది అనుభవం? పిలిస్తే పలికినట్టుంటాడు. ఏ నొప్పి కలిగినా సరే అయ్యా అన్నామంటే ఏంటి ఇదిగో సమాధానం, ఎందుకు భయపడుతున్నా అంటాడు. భలే సమీపంగా ఉండి చాలా మనతో ఇక ఎంత అద్భుతమైన అనుభూతి అంటే అసలు ఆ అనుభవాలే వేరు, అవునా? కానీ కొంత ప్రయాణం సాగిన తర్వాత మనకి డౌట్ వచ్చింది, అసలు దేవుడు నన్ను వదిలేశాడా ఏంది, పట్టించుకోవటం మానేశాడా ఏంది, పగబట్టాడా ఏంది, అసలు నేను కరెక్ట్గా ఉన్నానా లేదా? స్టార్టింగ్లో దేవుడు అంత సమీపంగా ఉండి పిలిస్తే పలికి అయ్యా అంటే ఇదిగో ఉన్నానని నాకు ఉత్తరం ఇచ్చి ఇప్పుడేంటి మౌనం అయిపోయాడు అని కొంత ప్రయాణం జరిగిన తర్వాత డౌట్ వస్తుంది. మీకు ఎప్పుడన్నా వచ్చిందా? నాకు మస్తు సార్లు వచ్చింది, అందుకే నేను చెబుతున్నా. మీకు ఎప్పుడన్నా వచ్చిందా? చెయ్యి ఎత్తండి వస్తే. తమ్ముడా మీకు రాలేదా? స్టార్టింగ్లోనేమో అంత సమీపంగా ఉన్నట్టున్నాడు, కొంత ప్రయాణం అయిన తర్వాత ఇప్పుడు ఏందో అసలు మొత్తం వదిలేసినట్టున్నాడు అని మీకు అనిపించలేదా? అనిపించిందా? రైట్, రెండూ కరెక్టే. ప్రారంభంలో ఆయన అలా స్పందించింది కరెక్టే, తర్వాత ఆయన కాస్త మనల్ని ప్రక్కనుంచింది కూడా కరెక్టే. యేసు మనకి అమ్మ, నాన్న, స్నేహితుడు, అన్న, అన్ని అన్ని పాత్రలు పోషించాడు మహానుభావుడు. ఇంకో చోటు కూడా అంటాడు, స్త్రీ తన గర్భమున పుట్టిన చంటి పిల్లను మరచునా? వారైనా మర్చిపోతారేమో, నేను అసలు నిన్ను మరువనంటే నువ్వు అమ్మ అమ్మ అంటున్నా, మీ అమ్మ కంటే కూడా నేను ఎక్కువ, అది మర్చిపోవద్దని చెప్తున్నాడు. కాబట్టి ఒక దశలో తానే మనల్ని చంకపెట్టుకుని నడవటానికి ఇష్టపడే దేవుడు మరో దశలో మనంతట మనముగా నడవాలని ఆశించటంలో తప్పుందా? నీ అంతటా నిన్ను నడవమని నిన్ను ఒంటరిగా అప్పజెప్పిన ఘట్టంలోనే నీకు ఆయన సాన్నిధ్యం దూరం అవుతుంది. అప్పుడు నీకు వేదన కలుగుతుంది. ఏంది నన్ను ఏంది అనాథం చేశావా, ఏంది నన్ను వదిలేశావా, ఏమిటి అసలు నా పరిస్థితి ఏంటి ప్రభువా అనే ప్రశ్న నీకు ఆ దశలో పుట్టింది. నువ్వు పిలిస్తే పలుకుతున్నాడు, చాలా సమీపంలో ఉన్నాడంటే నువ్వు దేవుణ్ణి నమ్మావు. పిలిచినా కూడా పట్టించుకున్నట్టు ఉన్నాడు, అసలు వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు అంటావా, ఆయన నిన్ను నమ్మాడు అంటే ఎదిగావు, కొంత పర్వాలేదు అనుకున్నాడు కాబట్టే నీకు అంది అందకుండా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంతవరకు మీకు అర్థమైందా? స్పష్టంగా అర్థం. ఆ లైవ్లో ఉన్నారా ఎవరన్నా?
మీకు అర్థమవుతుందా? మీరు కూడా ఆలోచన చేయండి, అందరికీ ఉపయోగపడే విషయం ఇది. సోదరా సోదరి, ఆత్మీయ జీవితంలో మనం నడుస్తున్న నడక ఏంటనుకుంటున్నారు? ప్రకృతిలో అందరికీ సాధ్యమైంది కాదు మనం బ్రతుకుతున్న బ్రతుకు. అందరికీ అసాధ్యమైన అసాధారణ జీవితం ఇప్పుడు మనం జీవిస్తున్న జీవితం. తెలుసా? నేను చెప్పింది అర్థమైందా? ఇప్పుడు అందరూ బ్రతుకుతున్న బ్రతుకు బ్రతకాల్సిన మనం అందరి బ్రతుకులకు భిన్నమైన బ్రతుకు ఒకటి బ్రతుకుతున్నాం ఇప్పుడు. ఈ ప్రయాణం, ఈ బ్రతుకు మనకు ఎలాంటిదో తెలుసా? నీళ్ల మీద నడక లాంటిది. నీళ్ల మీద నడక చిన్న విషయం కాదు ఇది. నీ సమకాలీన సమాజం అంతా కూడా అస్తవ్యస్తంగా దరిద్రగొట్టు స్థితిలో ఉండగా పూర్తిగా దానికి ఆపోజిట్లో బతకడానికి ప్రయత్నం చేస్తున్నావు నువ్వు. ఎలా సాధ్యం? నీళ్లలో బ్రతకాల్సిన చేప ఒడ్డున బతికిద్దా? దాని ప్ర ప్రకృతి ధర్మానికి విరుద్ధం అది ఒడ్డున బతికితే. ఒడ్డున బతికే మనిషి నీళ్లలో బతుకుతాడా? నీళ్లలో కూడా ఒకడు బతికే ఉన్నాడు అంటే ఒక ఆశ్చర్యక్రియ జరుగుతున్నట్టే. నీళ్లలో బ్రతికే చేప ఒడ్డును కూడా బ్రతికే ఉంది అంటే అసాధారణ శక్తి ఏదో దాన్ని బ్రతికిస్తున్నట్టే. ఈరోజు దేవుని బిడ్డలంగా దేవుని యందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది ఇన్ని మైళ్ళు మనం ఆయనతో కలిసి ప్రయాణం చేశాము అంటే, ఇంతవరకు విశ్వాసాన్ని కోల్పోకుండా కొద్దో గొప్ప అలాగ ప్రయాణం చేస్తున్నాము అంటే, అలా నిన్ను నిలిపి ఉంచినది నీ సొంత శక్తి కాదు, పైనుండి వచ్చిన దైవశక్తి. లేకపోతే ఎప్పుడో నీ ఆట ముగిసిపోయేది. ఇది నిజం. ఎప్పుడో అయిపోయేది. అసాధారణ శక్తి ఆయన దగ్గర నుండి నీలోనికి ప్రవేశించినందున సమాజం ఆశ్చర్యపోయే బ్రతుకు బ్రతుకుతున్నావు ఈరోజు నువ్వు. నిన్ను చూసి వాళ్ళు తమ జీవితాలతో నిన్ను పోల్చుకున్నప్పుడు వాళ్ళకి ప్రశ్న, అరే ఎట్లా బతుకుతున్నాడు రా? అంతసేటు తాగేవాడు, అంత చండాలంగా జీవించేవాడు, అంత చీదరగా బ్రతికేది, అంత అసహ్యమైన మనిషి ఆమె ఎలా బతుకుతుంది? అసలు ఆ మార్పు ఎలా సాధ్యం? ఒకళ్ళు కాదు, వందలు కాదు, వేలు కాదు, లక్షలు మార్పు నొంది మానవాతీతమైన జీవితం జీవిస్తున్న వాళ్ళు, నేల మీద నడుస్తున్న వాళ్ళు. దేవునికి మహిమ కలుగును గాక. అది ఎలా సాధ్యమవుతుంది అంటే దేవుని జోక్యంతో అది సాధ్యమవుతుంది.
మనం నడవాల్సిందే సొంతంగా. స్టార్టింగ్లోనేమో నడిచే పని లేకుండా చంకబెట్టుకున్నాడు, అదొకటి గుర్తుంది కదా. అలాగ కొంత ప్రయాణం అయిన తర్వాత, కొంత వయస్సు వచ్చిన తర్వాత ఆత్మీయ జీవితంలో ఇక మనల్ని దించి నువ్వే నడువు అంటాడు. నువ్వే నడువు అన్న ప్రతిసారి మనమే నడవాలి, కానీ చూపు ఎవరికెళ్ళి చూడాలంటే యేసుకెళ్ళి చూడాలి. అర్థమైందా? ఎవరికెళ్ళి చూడాలి? ఆ ఆయన వైపు చూస్తేనే అడుగు నిలబడేది ఇక్కడ. ఆయన వైపు చూస్తేనే మానవాతీతమైన శక్తి ఆవరిస్తుంది. మనుషులకు సాధ్యం కాంది నీకు సాధ్యమైద్ది ఎవరి వైపు చూస్తే. మరి లేకపోతే ప్రకృతి లెక్క ఏంటి? నీళ్ళ మీద నిలబడతావా? ట్రై చేయవు ఒకసారి, నిలబడతారా? మరి ఎట్లా నిలబడ్డాడు అంటే సహజ సిద్ధంగా తనకున్న శక్తి కాక ఏదో అసాధారణ శక్తి అతని నీళ్ల మీద నిలబడేటట్టు చేస్తుంది. ఎక్కడి నుండి ఆ శక్తి వచ్చింది అంటే తాను ఎటు చూస్తున్నాడో అటు నుంచి వస్తుంది ఆ శక్తి. పేతురు దృష్టి ఎటుంది? యేసు వైపు. ఇప్పుడు ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? యేసులో నుండి వస్తుంది. యేసు వైపు చూచుచు అసాధారణ జీవితం, మనుషులకు అసాధ్యమైన జీవితం మనం జీవించడం మొదలుపెట్టి అడుగులు వేస్తూ ఉంటే వాడు ఊరుకుంటాడా? లూసిఫరు వాడు చేసే పనులు వాడు చేస్తాడు. గాలి తుఫానులు రప్పిస్తాడు, అలలు రేపి నిన్ను భయపెట్ట చూస్తాడు. నీ దృష్టి యేసు వైపు నుండి పక్కకు మళ్ళించడానికి ప్రయత్నం చేస్తాడు. అది ఏదో సంవత్సరానికి ఒకసారో ఆరు నెలలకు ఒకసారో కాదు సోదరా, ఎవ్రీ డే ఎక్కడ ఛాన్స్ ఉంటే అక్కడ, ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ నీ దృష్టి ప్రభు వైపు నుండి మరల్చడానికి వాడు శతవిధాల ప్రయత్నం చేస్తాడు. మీ అందరికీ అనుభవాలు ఉన్నాయి, ఉన్నాయా? ఆ ప్రయత్నాల్లో భాగంగానే ఇవన్నీ రేపుతాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన అలా, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన గాలి. అందరికీ ఒకే అలా ఒకే గాలి ఉండదు. మనందరికీ ఎవరి పరిస్థితులకి ఎవరి సైకాలజీకి తగ్గట్టు వాళ్ళకి రెడీ చేసి పెడతాడనమాట. అర్థమైందా? ఆ వాటి వైపు మనం చూసి ప్రభు వైపు నుండి మనం దృష్టి మరల్చి అప్పటిదాకా అసాధారణంగా నీళ్ల మీద నిలబడిన మనం ఎప్పుడైతే దృష్టి మరులుతుందో అప్పుడు మునిగిపోవటం మొదలు పెడతాం. అప్పటిదాకా మన కాళ్ళ కింద ఉన్న నీరు అంటే లోకం ఎప్పుడైతే దాని విషయంలో మెతకొచ్చిందో ఇక అది మనల్ని ముంచటం మొదలుపెట్టిద్ది, అది మనల్ని పట్టేయటం మొదలుపెట్టిద్ది. అప్పుడు ఉంటుంది మన పని. అప్పుడే మొత్తుకుంటుంటారు, వదలలేకపోతున్నాను అన్నయ్య, నిలవలేకపోతున్నాను అన్నయ్య, విడవలేకపోతున్నాను అన్నయ్య అనే డైలాగులు అప్పుడు వస్తాయి అన్నమాట. అప్పటిదాకా నీ కాళ్ళ కింద లోబడి ఉన్నటువంటిది ఏదైతే ఉందో అది ఒక్కసారిగా నిన్ను మింగటం మొదలు పెడుతుంది, ముంచటం మొదలు పెడుతుంది. నువ్వు నడవాల్సింది ఖాయం. ఆ నడకలో నిన్ను నడవకుండా అడ్డగించడానికి దుష్టుడు రేపే గాలి అలలు ఖాయం. యేసు వైపు నుండి నీ దృష్టి పక్కకు మళ్లించడానికి వాడు చేసే ప్రయత్నాలు ఖాయం. ఒకవేళ నీ దృష్టి నిజంగానే మళ్ళినట్లయితే నువ్వు మునగటం ఖాయం. ఎందులో? అప్పటిదాకా ఏ లోకాన్ని కాళ్ళ కింద పెట్టుకుని నడిచావో అదే లోకం నిన్ను ముంచటం ఖాయం. అయితే ఇక్కడ నేను ఏ మాట కోసం నేను ఇంత మ్యాటర్ చెప్పానంటే, ఫైనల్లో పేతురు చేసిన తెలివైన పని మీ దృష్టికి తేవటానికి ఈ మ్యాటర్ చెప్పాను. నీళ్లలో మునిగిపోవటం మొదలుపెట్టినప్పుడు సహజంగా తనను తాను కాపాడుకోవటానికి పేతురు ప్రయత్నించాలి. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్. ఎందుకో చెప్తా. పేతురు ప్రారంభం నుంచి చేపలు పట్టే వృత్తి గలవాడు. పేతురు పనేంటి? చేపలు పట్టుట. ఇప్పుడు నీళ్లలో ఈదటం పేతురుకు రాదా? నీళ్లలో ఈదటం పేతురుకు రాదా? నడిచినంత వరకు నడిచాడు. మునిగిపోయే పరిస్థితి వస్తే అలా కాళ్ళు చేతులు ఆడించి చక్కగా ఈత కొట్టుకుంటా పడవ దగ్గరకు వచ్చేసి ఎక్కేసేయవచ్చు. ఆ పని ఎందుకు చేయలేదు? పేతురుకు రాదా ఈదటం? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఎందుకు ఈదలేదు? పేతురు ఏం చేశాడు అంటే, పేతురుకు తెలుసు, మనం కూడా తెలుసుకొని ఉండాలి ఆ సంగతి. చాలామంది ట్రై చేస్తుంటారు, అందులో నుంచి బయటికి రావటానికి మనకు అలవాటే కదా, ఓ ఎన్నోసార్లు మనం ఈత కొట్టిన అనుభవాలు ఉన్నాయి కదా, ఇప్పుడు కాస్త కోస్త మునిగాం, ఏం కాదు మనమే ఈది బయటకు వద్దామని ట్రై చేస్తారు. నేను చెప్పనా, అది సాధ్యం కాదు. ప్రయత్నం చేస్తున్నావా? ఎవరున్నారో ఇక్కడ నాకు తెలియదు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రయత్నం చేస్తున్నావా బయటపడదామని?
ఆ ప్రయత్నం ఇంకా నిన్ను లోపలికి తీసుకెళ్లే పరిస్థితి ఉంటుంది, పడలేవు. మరి ఏం చేయాలి? ఏం చేయటం లేదు, గావు కేక వేయటమే తరువాయి, ఇంక వేరే మార్గం లేదు. పెద్ద కేక వేయటం ఏమన్నా తెలుసా? ప్రభువా, పాస్టర్ గారు అని కాదు, దేవునికి స్తోత్రం, అయ్యగారు అని కాదు, అమ్మగారు అని. అయ్యగారు అమ్మగారు కూడా అదే ఫైటింగ్లో ఉన్నారు. అందరి సోఫా అదే. స్తోత్రం చెప్పండి. ఆ ఇప్పుడు ఎవరు ఎవరిని కేకేయాలి? ఆంద్రేయ అన్నయ్య, ఈయన మాటలు నమ్మి దిగా మునిగిపోతున్నా, అన్నో రా అన్నాడా? యోహాను రా యోహాను అన్నాడా? అన్నా కాపాడలేడు, నన్ను నేను కాపాడుకోలేను, మరెవరో కాపాడే సన్నివేశం కాదిది. నీళ్ళ మీద నడవమని నన్ను ఎవరు పిలిచారో, ఇన్ని రోజులు ఇంత ఇంత సమయం నన్ను ఎవరు నడిపించారో ఆయనే మళ్ళా నన్ను నిలబెట్టాలి. అందుకే ఏ దృష్టి అయితే పక్కకు తిప్పి మునిగిపోసాగాడో ఆ పక్కకు తిప్పిన చూపు మళ్ళా యేసు వైపు చూచి కేక వేశాడు, ప్రభువా నన్ను రక్షించు. ప్రభు ఏం చేశాడు? ఏ బుద్ధి లేనోడా, ఈత కొట్టడం రాదా ఏంది నీకు, ఏంటి నాకు చెబుతావు, దా ఇదు అన్నాడా? ఈదితే బయట పడడని యేసయ్యకు తెలుసు. అందుకే వెంటనే ఆయన చెయ్యి చాపి ఎవరిని ముట్టి? పేతుర్ని పట్టుకొని అలా లేపి నిలబెట్టాడు. వెంటనే చెయ్యి చాపి అంటే చూడండి, ఆయన సమీపంలోనే ఉన్నాడు. వెంటనే ఆయన పరిగెత్తుకుంటూ వచ్చి, లేకపోతే ఆయన నడుచుచూ వచ్చి, ఆయన వేగంగా నడుచుచూ వచ్చి ఏం చెప్పలా, వెంటనే చెయ్యి చాపి. అంత దగ్గరకు వచ్చి ఎట్ట మునిగిపోయాడు నాకు అర్థం కాదు. ఆ సన్నివేశం ఊహించుకుంటే చిత్ర విచిత్రాలు వస్తాయి ఆలోచనలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవునా కాదా? అంత దగ్గరకు వచ్చింది ఇంక నీకు భయం ఏంటి అంటే, ఒకవేళ దూరంగానే ఉంటే యేసయ్య బాహు చాపి లేపాడా? ఆయన ఉన్న దగ్గరే ఉండి చేతిని పంపించలేడా? వెంటనే చెయ్యి చాపి నిలబెట్టాడు. ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి మేజర్ పాయింట్ ఏంటంటే, ముందు చెప్పినవన్నీ కద్దు, నీళ్ల మీద నడవటం ఖాయం, నడవాల్సిందే.
మనందరినీ కూడా అలాగా పరిపూర్ణులను చేయాలనే దేవుని సంకల్పం సంకల్పం ఏ పొద్దు కూడా ఏదో చంటి పాపల్లాగా చంకనేసుకొని బుజ్జాయి చిట్టి చిన్ని అని పాడుకుంటా తిరగడు. ఒక దశలో ఇక్కడ ఉన్న వాళ్ళలో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చంటి పిల్లలే, ఆయన చంకనేసుకుంటాడు. సిస్టర్స్, బ్రదర్స్, కొత్తగా దేవుళ్ళు ఎదుగుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మిమ్మల్ని చంకనేసుకుంటాడు, అందుబాటులో ఉంటాడు. కానీ రెఫీదీములో అనుభవంలోకి వచ్చేటప్పటికి నువ్వే యుద్ధం చేయాలి అన్నట్లు, అప్పటిదాకా దోణిలో వెళ్ళినటువంటి సీమోనో నువ్వు నడువు నీళ్ల మీద అన్నట్టు మనం ప్రయత్నం చేయటాన్ని దేవుడు ఇష్టపడుతున్నాడు. మనం నడవాలని దేవుడు ఆశిస్తున్నాడు. అది కూడా ఎవరి వైపు చూస్తూ? ఆయన వైపు చూస్తూ. ఈ నడక సాగి ముందుకు అడుగులు వేస్తున్నప్పుడు దుష్టుడు రకరకాలుగా మనల్ని రకరకాల అలలు గాలి చూపించి మన దృష్టిని మరల్చి మునిగిపో చేయటానికి నిరంతరం వాడు నిర్విరామంగా శ్రమ పడుతుంటాడు. నడుస్తూ ఉంటే ఏమి లేదు, ఇబ్బంది లేదు. ఒకవేళ నడక ఆగి మునిగిపోయే ఘట్టాల్లో నువ్వు ఉంటే వేరే మార్గం లేదు, ఈత కొట్టడానికి ట్రై చేయవాకు, ఒక వెర్రి కేక వెయ్యి. ఏమని? ఏది వేయండి, ఏమని వేస్తారు? వేరే మార్గమే లేదు. ఎప్పుడైతే ఆయన్ని కేక వేశాడో పేతురుకు తెలుసు, తను ప్రయత్నించినా బయటపడలేడని తెలుసు, తన సహోదరులను పిలిచినా వాళ్ళొచ్చి కాపాడలేరు అని కూడా తెలుసు. కాబట్టి ఈ ఈ దశలో ఈ దశలో కాదు ఏ దశలోనైనా నన్ను అత్యవసరంగా కాపాడి నిలబెట్టగలిగే సమర్థుడు నా యేసయ్య ఒక్కడే అని, ప్రభువా ప్రభువా నన్ను రక్షించు నాయనా, నేను మునిగిపోవచ్చున్నాను అని కేక వేశాడు. ఈరోజు మీరు ఎందులో మునిగిపోతున్నారో, ఏది నిన్ను లోబరుచుకుంటుందో, ఏది నిన్ను శోధిస్తుందో, ఏది నీ దృష్టిని ఆకర్షించి దృష్టిని మళ్లించి బలహీనపరిచి కృంగదీసి పాడు చేస్తుందో చేస్తుందో అది ఏ విధమైందైనా కావచ్చు, నిన్ను అభ్యంతరపరిచేది. ఇక లేదు నాకు లైఫ్ మునిగిపోతున్నాను, నా పని అయిపోయిందని నువ్వు వేదన పడేది అది ఏదో ఏదో దాని అంతటి విషయంలో నువ్వు వేయాల్సిన కేక, నువ్వు చూడాల్సిన చూపు యేసు వైపు, నువ్వు వేయాల్సిన కేక యేసు అని. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడిచిపోకయ్యా. శరీర సంబంధమైన బంధకాలైన, ఆత్మ సంబంధమైన బంధకాలైన విడిపించే మార్గం యేసే. నడవమన్న దేవుడే వెన్నంటి కాచుకుంటాడు. ఆయన ఎక్కడున్నా నువ్వు కేక వేసినప్పుడు రక్షణార్థమైన బాహు నీ కొరకు చాపుతాడు.
ఇప్పుడు ఏమని పిలవాలి? పాస్టర్ గారు అనాలా? సలోమి ఏమని పిలవాలి? అన్నా అనాలా? లేకపోతే అక్క అనాలా? ఏమనాలా? అంతే, ఒకటే. అప్పుడు వచ్చి లేపుతాడు, నిలబెడతాడు, నడిపిస్తాడు. కాబట్టి మీరందరూ కూడా ఈ ఆత్మీయ యాత్రల్లో నాతోడి ప్రయాణికులై ఉన్నారు, యాత్రికులు. మనందరం కూడా నీళ్ల మీద నడిచిన అనుభవాల్లో ఉన్నాం. అంత తేలిక కాదు నీళ్ల మీద నడక సాగటం అంటే. అందుకే ప్రతి అడుగు ఆయన వైపు చూస్తూ వేస్తేనే, ఎక్కడన్నా మనం తేడా పడుతున్నామన్న అనుభూతి కలిగితే తడవు చేయకుండా. ఒకవేళ కొంతమంది మునిగిపోతుంటారు, కేక వేయరు. ఏమన్నా అనుకుంటాడేమోలే ఇప్పుడు కేకేస్తే ఏసయ్యా నాలుగు రోజులు ఆగి కేకేద్దాం అన్నట్టు ఉంటుంది కొంతమంది వ్యవహారం. నాలుగు రోజులు ఆగి తేడా ఉంటుంది, శవమేగా, అవునా? తక్షణమే గుర్తుపట్టాలా. పేతురు గుర్తుపట్టాడు, తాను మునిగిపోతున్నానని గుర్తుపట్టాడు. కొంతమంది మునిగిపోతున్నా అర్థం కాదు, పూర్తిగా పాడైందాకా కూడా కేక వేయరు. అందుకే చెప్తున్నాను, మునిగిపోకముందే నీకు అర్థమవుతుంది కనుక కేక వేసి దేవుని ద్వారా కాపాడబడి ఆయన ద్వారా నడిపించబడు. రైట్. దేవుడు మనందరికీ ఆ కృపనిచ్చునుగాక. ఎటు చూద్దాం? ఆయన సంకలో కూర్చుందామా? మనం కూడా నడవటానికి ప్రయత్నిద్దామా? ఆ ప్రయత్నంలో ఒకవేళ అడుగులు జారితే ఎటు చూద్దాం? లోకమంత చూచి నన్ను ఏడిపించిన జాలితో నన్ను చేరదీసిన. ఒకరి ఆదరణ ఎంతవరకు ప్రభువా? ఒకరు చేరదీసి ఆదరిస్తే ఎంతవరకు? ఒక పూట, రెండు పూట్ల, మూడు రోజులు, నాలుగు రోజులు, తర్వాత అయినా ఒంటరినేగా. ఈ జీవన యాత్రలో నాది ఒంటరి పయనం. నన్నెవరు నడిపించలేరు, నన్నెవరు నిలబెట్టలేరు, మునిగిపోతున్న నన్నెవరు ఎవరు కాపాడలేరు. నువ్వే నాకు దిక్కు ప్రభు, నువ్వే నాకు దిక్కు ప్రభు. ప్రార్థన చేయి. లోకం జాలిపడి ఒకవేళ మనుషులుగా ఎవరైనా కనికరించి సాయం చేస్తే కొంతవరకే, కానీ నన్ను పూర్తిగా ఆదరించలేరుగా తండ్రి.